అదే శవం ఉందని చెప్పండి, 11 సెకండ్లలో వాలిపోతాడు సార్.
అయ్యో పాపం, 25 ఏళ్ళు నిండకుండానే పాడ మీద పడ్డాడ్రా.
అది జగన్ కి శవానికి ఉన్నటువంటి ఒక అవినాభావ సంబంధం సార్.
ఎంత ఘోరం జరిగిపోయిందిరా.
పెళ్లి కాకుండానే పాడి మీదకి వెళ్ళిపోయాడు రా.
15,000 నీకు, 15,000 నీకు, 15,000 నీకు, 15,000 నీకు, 15,000 నీకు,
నాకు, నీకు, నీ.
శవయాత్రలు ఇలా చేసేదేమిటి?
దాని మీద మాట్లాడే ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఇంట్రెస్టింగ్ బయట ఒకటి వచ్చింది.
అంత బాగుంటుందండి?
బాగుంటుంది సార్, బ్రహ్మాండంగా ఉంటుందండి.
ఎక్కడో కొడుతుంది సీనా.
సార్ అది బాంబు కాదు, ఎస్ఐ గారు కొబ్బరికాయ కొట్టారు.
కొబ్బరికాయ సౌండ్కి బాంబు సౌండ్కి డిఫరెన్స్ మాకు తెలియదు అనుకున్నావా?
అందుకైనా అంత భయపడ్డారు?
మేమేం భయపడలేదు బాబు, మీరెంత ధైర్యంగా ఉన్నారో టెస్ట్ చేశాను.
మాకు తెలుసులేరా.
అదొకసారి అది కూడా వినండి అందరు ప్లీజ్.
వీళ్ళందరికీ కూడా చెప్పే కార్యక్రమం కూడా చేస్తాం. సరే, ఈ ఇష్యూలో మీ చెప్పేటప్పుడు నువ్వు ఫ్లో పోతుంది కదా.
అరే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
నువ్వు ఎంత ఆంధ్రజ్యోతి విలేకరు అయితే మాత్రం మధ్యలో వచ్చి చెప్పడం ధర్మం కాదు కదా.
వాడి నోట్లో నోరెందుకు సార్ పెడతారు? వాడికి అసలే నోటి దోలు ఎక్కువ.
ఏం చెప్తా ఉంటే
ఆడంతేరా, మంచి వెరైటీ క్యాండిడేట్. వచ్చిన పని మర్చిపోయి ఉంటాడు. ఆడిని చూసి బాగా ఎంజాయ్ చేయండి.
ఏం చెప్తా ఉంటే?
Doctor, what's problem?
You talking about the patient? చిన్న మెదడు చితికింది, పెద్ద మెదడు పగిలింది, టోటల్ గా బ్రెయిన్ దోబింది.
ఆంధ్రజ్యోతి విలేకరి మధ్యలో ఏదో ప్రశ్న అడిగేసరికి పాపం ఆయన చెప్పాలనుకుంది మర్చిపోయి ఫ్లో పోయింది. సో దినకర్ గారు దీని మీద స్పందించండి, కానీ అది ఏపీ ఇమేజ్కి సంబంధించి.
నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 మోసం చేసి
అటు చూడు.
పిల్లలను బడికి పంపితే తల్లికి 15,000 ఇస్తారు. ఒక బిడ్డను బడికి పంపితే 15,000, ఇద్దరు బిడ్డలను బడికి పంపితే 30,000 తల్లి.
మీరు ఏమంటారు సార్?
పిల్లల్ని చదివిస్తా ఉన్న ప్రతి తల్లికి ఏటా 15,000 ఇస్తా.
మీరు చేస్తే ఆదర్శం, వేరే వాళ్ళు చేస్తే ఆవేశం.
పొట్టోడికి దోలు తీరిపోయింది.
ఇద్దరు బిడ్డలను బడికి పంపితే 30,000 తల్లికి.
పిల్లల్ని చదివిస్తా ఉన్న ప్రతి తల్లికి ఏటా 15,000 ఇస్తా.
ఎదవనైపోయానన్న మరి అదే.
ఈ ఫోటో ఏమిటి?
అటు చూడు బే.
ఈ ఫోటో కనపడటం లేదా?
సాక్షాత్తు స్థానిక ఎమ్మెల్యే భార్యకు కేక్ తినిపిస్తా ఉన్నాడు ఈ చంపిన వ్యక్తి, జిలాన్ అనే వ్యక్తి.
వీడెవడండి బాబు, ఆయన నాన్నే ఎదవని చెప్పేసుకుంటున్నాడు. ఆయన గురించి ఆయన తెలిసినంత మనకు తెలియదు కదండి.
అంటే వీళ్ళ మధ్య సంబంధాలు ఎంత బలంగా ఉన్నాయి అని చెప్పడానికి ఎంతకన్నా నిదర్శనాలు కావాలన్నా?
చాలు చాలు, ఈ మాత్రం చాలు, పదండి.
ఎమ్మెల్యే భార్య కేక్ తినిపించడం, మరి ఇంత దారుణమైన ఇంత సత్సంబంధాలు కలిగిన వీళ్ళు.
ఒరే, నీ ఇలాంటి వెధవి ప్రపంచంలో ఎక్కడా ఉండడురా.
ఎమ్మెల్యేతో ఫోటో. ఈ అయూబ్ ఖాన్ తో ఫోటోలు ఇవన్నీ. ఇది షమీం ఖాన్ తో ఫోటోలు.
అన్నయ్య చాలా తెలివైనోడు అనుకున్నాను, నాకంటే తెంగరోళ్ళ ఉన్నాడు.
కేసులో ఎందుకు లేరు? వీళ్ళందరి మీద కేసు ఎందుకు పెట్టలేదు?
Over action చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు ఇటు అంటున్నావేంట్రా? Over action.
ఇంతకన్నా అన్యాయం ఎక్కడైనా ఉంటుందా?
పట్టు పట్టు, నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరు రే.
చూద్దాంలే.
చూడటం కాదండి, మీరు చెయ్యాలంతే.
సరే,
మీరు ట్రై చేస్తారన్నారంటే అది ఓకే అయిపోయిన.